ఓం ఇలా దిష్టాయ నమః, హాల్ దిష్టాయ నమః, పోవాలై నమః. అమ్మో తమలపాకు టపటప పేలదుగా,
ఇవన్నీ అందులో వేసేసి.
మాకేం తెలుసు సార్.
నాకు కూడా ఏం తెలియదు అయ్యా, వేసేస్తున్నాను ఫస్ట్ టైం అయితే.
అయ్యా
వామ్మో దేవుడా
అరే ఏ ఇటు చూపిరా, ఫోటో తీస్తా, ఇటు చూపి. Okay all right
దేవుడా నువ్వు ఉన్నావయ్యా స్వామి. స్టార్టా?
start.
Hello friends, welcome to my channel. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నారు డ్యూరో Duracell Power Bank అనమాట. చాలా స్లిమ్గా ఉంది కదా, అండ్ చూడడానికి కూడా బ్యాటరీ టైప్లో చాలా బాగుంది కదా. ఇదిగోండి ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ అయితే ఉంటుంది. యూఎస్బి పోర్ట్స్ అయితే టూ ఉంటాయి అనమాట. And type C and A అయితే ఉన్నాయన్నమాట. దీని ద్వారా మనకి అన్నిటికీ స్మార్ట్ ఫోన్స్కి, ఫోన్స్కి అండ్ ఐఫోన్లకు కూడా ఛార్జింగ్ అనేది పెట్టుకోవచ్చు. క్విక్గా ఛార్జింగ్ అవుతుంది. ఎందుకు అంటే ట్వంటీ థౌసండ్ ఎంఏహెచ్ పవర్ అయితే ఉంటుందన్నమాట. Twenty two point five watts power అనేది చార్జ్ అండ్ బయటకు వస్తుంది. తొందరగా ఛార్జింగ్ అనేది ఉంది, అంటే ఫాస్ట్గా ఛార్జింగ్ అవుతుంది. నాకు ఇప్పుడు బిజినెస్ కానివ్వండి, ఇంట్లో యూట్యూబ్ వీడియోస్ కానివ్వండి, ఫోన్లో ఛార్జింగ్ పెట్టుకోవడానికి అంత టైం ఉండదు. చూసారా, ఫోను బ్యాటరీ పట్టుకున్నా అంటే పవర్ బ్యాంక్ పట్టుకున్నా కూడా ఎంత స్లిమ్గా ఉందో, అంటే చేతిలో ఈజీగా క్యారీ చేయొచ్చు. చాలా చాలా బాగుంది. ఈ ప్రోడక్ట్ నేను అమెజాన్లో తీసుకున్నాను. ఇక్కడ లైట్ కూడా వస్తుంది, మనకి ఛార్జింగ్ ఎంత ఉంది ఏంటి అనేది కూడా ఇక్కడ చూసి తీసుకోవచ్చు. మనకు ఒక కేబుల్ కూడా వస్తుంది, టూ ఇయర్స్ వారంటీతో వస్తుంది అనమాట. సో మనం క్విక్గా ఛార్జింగ్ అన్నాను కదా, మీకే చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా ఫాస్ట్గా ఛార్జింగ్ అవుతుంది. ఎంతసేపట్లో ఛార్జ్ అవుతుంది కూడా మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట డిస్ప్లేలో. ఇదిగోండి ట్వంటీ మినిట్స్లో తొందరగా ఛార్జింగ్ అయిపోతుంది అని చెప్పేసి చూపిస్తున్నారు. ఇది ఫుల్ ఉంది, అందుకే మీకు కరెక్ట్గా చూపించలేకపోతున్నాను. చాలా చాలా బాగుందండి పవర్ బ్యాంక్ అయితే, నాకు బాగా యూజ్ అవుతుంది. కావాల్సిన వాళ్ళైతే లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. Hi friends, welcome back to my channel.
Hi friends,
Sir ఏదో చెప్తున్నారు.
గట్టిగా చెప్పురా.
hi friends,
yes, ఈరోజు మేము చేస్తున్నాము
అమ్మా ఎవరమ్మా అతను? ఏదో అప్పులు ఉన్నవాడిని అప్పు అడిగినట్టుగా హాయ్ ఫ్రెండ్స్ డబ్ల్యూ ఫ్రెండ్స్ అన్నట్టు అడుగుతున్నాడు.
my son, he's my son.
Okay
ఈరోజు మేమిద్దరం ట్రై చేస్తున్నాం తమలపాకు.
బజ్జీలు,
తమలపాకు నాకు పకోడీ
బజ్జీలు.
అది
అని వచ్చింది. తమలపాకు బజ్జీలు అనమాట. ఇవి మన అదే వెరైటీ, అదే వెరైటీ అండి.
తమలపాకుతో బజ్జీలు ఏంట్రా? జనాలకు వచ్చే క్వశ్చన్ నేను అడుగుతాను.
అన్ని ఆకులతో వామాకు
ఓకే, అదే వెరైటీ వీడియోలు కదా.
కట్ కట్. ఇవి మన పెరట్లో పెరిగిన మొక్క, మన తీగకు పెరిగిన తమలపాకులు అనమాట.
తమలపాకులు
సో ఈరోజు తమలపాకులు చేశాను. రేపు మా మనీ ప్లాంట్, నెక్స్ట్ వచ్చేసి గడ్డి ఆకు, నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ పెంచిన ఆకులు.
ఈ ఆకలిని నువ్వు పెంచింది అందుక. ఒరే పచ్చదనం కోసం కాదు నువ్వు పెంచింది.
పచ్చదనం కోసం అలాగే ఆరోగ్యం కోసం అనమాట.
ఓకే
ఫస్ట్ ఇవన్నీ వేసిన తర్వాత వచ్చిన ప్రతి రెసిపీని టేస్ట్.
ఒక్క నిమిషం, ఇవి కూడా తమలపాకులు ఈ వాడపోయారా ఈరోజు?
అబ్బా వద్దు సార్ అవి.
పెద్ద మావిడ. ఏ ఇంతకీ మీ ఆవిడ ఎవరండి?
మామిడి ఆకులు
మామిడి ఆకులు. సో సో ఇప్పుడు వీటి ఇంకోటి కూడా తమలపాకులు ప్లస్ అరిటాకు
రెడీ.
అరటికాయ
బజ్జీలు కూడా. అరటికాయ అరటికాయ
అరిటాకు నాన్న,
అరటికాయ
అరటికాయ అరటికాయ అరటికాయ అరటికాయ అరటికాయ అరటికాయ
అరటికాయ
అరటి బజ్జీలు.
బజ్జీలు అరటికాయ బజ్జీలు మామాకు ఇప్పుడు కాదు, నెక్స్ట్ అండి.
నెక్స్ట్
ఇప్పుడు అంత టైం లేదనమాట. సో ఫస్ట్ అయితే నాన్న ఇది నువ్వు చెక్కు
చెక్కు.
అది పీల్ చేస్తా ఉండు.
తీసేస్తే, సో ఈ బంగాళదుంపతో మా అబ్బాయి ఇది పీల్ చేస్తాడనమాట.
తీరా బాబాయ్, అది మొదల
పీల్ చేసేయి
అయ్యో
నుంచి తీరా
సాజీ ఉంటదిలే.
అయ్యయ్యో,
నానా. అయ్యో ఇప్పుడు ఇప్పుడు తీయొద్దురా తొక్క, ఫస్ట్ పిండి అది కలుపుకున్న తర్వాత.
అది బ్లాక్ అయిపోయింది కదా,
ఆ అదే కదా మరి,
బా. వావ్ వావ్ సూపర్.
నేను చెప్దాం అనుకున్నా మర్చిపోయా.
అలా ఎలా రా
వదినా నువ్వు కూడా వెళ్ళు వదినా.
నువ్వు మళ్ళీ
ఇదేనా
సాజీ అది ఇచ్చామా ఏమైతే వెళ్ళు, లేకపోతే వాయిస్ వినపడితే నుండు.
అడ్జస్ట్
సాజీ వెళ్ళు మా దివు.
ఇదే నాన్న.
ఏంట్రా మన ఏమైనా ఇంటర్నేషనల్లో బీబీసీలో వచ్చింది అనుకుంటున్నానంటారా? దానికి ఓవర్గా ఫీల్ అయిపోతున్నారు ఇద్దరు.
సో ఫస్ట్ నేనైతే పిండి కలుపుతానండి. పిండి కలిపిన తర్వాత అప్పుడు ఆ అరటికాయ అయితే వేస్తాను. నాన్న ఫస్ట్ విస్కర్ తీసుకో, దీంతో కలిపేద్దాం, చేతితో కన్నా కూడా
విస్కర్ అంటే విస్కీ ఎక్కడుంది ఇక్కడ అనుకుంటాడు వాడు.
దీంతో కలిపేస్తాను. ఇందులో లైట్గా వచ్చిన నాలుగైదు
లేసిద్ది కదా
అప్పుడు వెళ్ళి తింటావా నువ్వు దొంగనా కొడుకు.
పురుగులు పడతాయి, అవి నాన్ వెజ్ కింద ఫీల్ అవ్వాలి మనం.
బాబాయ్ చూడు బాబాయ్,
ఒక నాలుగైదు పురుగులు ఇందులో పడతాయి, నాన్ వెజ్ కింద ఫీల్ అవ్వాలి అని చెప్తున్నాను.
ఓకే అమ్మా, ఏం కాదులేమ్మా, వండేటప్పుడు ఎన్నెన్నో వస్తాను ఇదో లెక్క.
సో ఫస్ట్ అయితే శనగపిండి తీసుకున్నాను, పావు కేజీ పైన, పావు కేజీ అంత ఉందండి.
ఓకే,
సో దీంట్లోకి నేను కొద్దిగా ఉప్పు, అబ్బో
ఉప్పు.
గరిట ఒక టేబుల్ స్పూను
రే వెళ్ళరా నువ్వు కూడా వెళ్ళు, వెళ్ళరా.
ఆగవే బాబు
ఎల్లు సాజీ.
వద్దులే, లాగ్లా వస్తుంది. ఇదిగోండి
హోమ్ రెంట్ వాళ్ళు చేస్తారు, ఏం చేస్తాం, అద్దెలలో ఉండే వాళ్ళకి మనకి తప్పగా అమ్మ. ఫ్రెండ్స్ ఏమనుకోమాకండి, ఫోన్ వస్తే మాట్లాడాను.
ఇదిగోండి పిండిలోకి కొంచెం ఉప్పు పసుపు కారం వేసుకున్నాను. అండ్ వాము కూడా లైట్గా నలిపేసి వేసేసాను అనమాట. సో ఇది ఇది కేవలం నా స్టైల్ మాత్రమే, నేను ఇలా చేస్తాను. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. బా ఈ వాము వేస్తేనే కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి స్మెల్. ఊరిలు వస్తున్నాయి కదరా నీకు, ఊరిలు వస్తున్నాయి కదరా.
వాటర్.
ఏమండి ఇదేంటండి పాడు పడిపోయిన అరుంధతి కోటలో ఉంది ఇది.
అవన్నీ చూడొద్దండి ప్లీజ్. ఒకప్పుడు ఇది మంచి తాజ్మహల్ అండి, ఇప్పుడు అరుంధతి కోట తయారైంది.
ఏ నన్ను మజ్జిగ చేస్తుంది,
ఏంట్రా మజ్జిగ చేస్తున్నా అంట, మజ్జిగ పకోడీలా?
మా అక్క కోసం మజ్జిగ పకోడీ చేస్తున్నానండి.
ఓకే,
నువ్వు ఈ లోపు ఇది అంటిపెట్టొచ్చు కదరా,
సిమ్లో పెట్టమ్మా, సిమ్ వన్లో పెట్టు.
నువ్వు చేసి పెడితే కష్టపడి తిని పెడదామని చూస్తున్నాడు.
అయ్యో
అక్కడ ఆన్ చేయరా గ్యాస్ బండ దగ్గర.
ఇట
ఆన్ చేసాలే.
అరే అదే పెట్టు, ఈజీగా ఉంటుంది.
మాట్లాడండి. ఏంది చుట్టూ నా చుట్టూ ఎంతమంది ఉన్నారనుకుంటున్నారు మీరు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడుగురు ఉన్నారు.
చూపిను ఒకసారి.
ఒక్కరు కూడా మాట్లాడేంది?
అందరు బజ్జీల కోసం వెయిటింగ్, ఎట్టా చేసిద్దో అని.
ఎబ్బే మరి ఇట్లా క్యూలు కట్టారండి బజ్జీల కోసం. అయ్యో
సిమ్ వన్లో పెట్టా.
సో ఫ్రెండ్స్ ఇదిగో ఈరోజు మా ఆవిడ వెరైటీగా ఉంటుంది కదా అని చెప్పేసి తమలపాకు బజ్జీలు, అరటికాయ బజ్జీలు అయితే వేస్తుంది. ఇదిగోండి తమలపాకులు. బాబా ఒక నిమిషం బుజ్జి, ఇది ఇచ్చా, కింద ఇచ్చా ఈ ప్లేటు. బాబాయ్ నువ్వు వరుసగా ఆకు ఆకులు ఇలా పేర్చు, ఇలా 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 పేర్చు. ఇది ఇలాగా,
ఓకే ఓకే.
ఇది ఇలా ఇలా పేర్చు.
చాలా కాదు.
అది
అయిపోయి నాకు వచ్చి
బా ఏమన్నా డైలాగ్ రా. ఈడేంటి మజ్జిగ చేస్తున్నాను నిజంగానే? ఏంట్రా చిలికేస్తున్నావేంట్రా?
నేను చేసేది మజ్జిగ కాదురా, నువ్వు చేసేది మజ్జిగ.
మజ్జిగ
ఉండండి, ఇది కలిపాక స్టార్ట్ చేస్తా.
అయిపోయింది ఇంతే.
అయిపోయిందా?
ఇదే కన్సిస్టెన్సీ. ఒక టూ మినిట్స్ అయితే ఆ పిండి అనేది నానిద్ది అనమాట. కారం అది కూడా మంచిగా పట్టిద్ది. ఈ లోపు మనం అవి అరేంజ్ చేసుకుందాం. లైక్ ఇది హీట్ అవ్వడం కానివ్వండి.
రే నువ్వేంట్రా పెళ్ళికి తోరణాలు కట్టినట్టుగా అన్ని చేస్తున్నావు? నేను ఒక ఆరో ఏడు బెటర్ ఫోటో తీద్దాం మంచిగా అంటే. ఇది పైన పెట్టు, వెనక మన స్టాండ్ మీద పెట్టు.
ఓ
అరిటాకు బజ్జీలు చక్కగా సెట్ చేయొచ్చు కదా మా ఫోటోలో, నీట్గా కనబడుద్ది, వాళ్ళకు కూడా చూడటానికి బాగుంటుంది.
అరే
అన్నయ్య బాగుంది అన్నయ్య అని అంటారు. మనం మామూలుగా డెకరేషన్ మంచిగా చేస్తాం, ఇలాంటి వాటిలో పోతే ఏమనుకుంటారు?
ఎందుకు
పువ్వు ఏమైనా పెడదామా?
ఇదిగోండి ఇయే తమలపాకులు, ఓకేనా? ఇదిగో ఆయిల్ పెట్టేశారు. వదినా ఏం కూర వండావు నువ్వు?
చిక్కుడుకాయ టమాటా
చిక్కుడుకాయ టమాటా. ఓకే బావా, చిక్కుడుకాయలు ఉడకబెట్టి అందులో వేసేది పకోడీ వేస్తే
అక్క తర్వాత చేద్దాం, ఇప్పుడు అందులో కలపొద్దు.
ఏంటిది?
Money plant.
ఏంటిది అది?
Money plant నుంచి ఆడబెట్టి తమ్ముడు పాక అనుకుని వేసేస్తారో మని కనిపెట్టేసింది, పడేసింది.
అమ్మని. అరే నువ్వు దొంగతనానికి వెళ్ళేటప్పుడు కూడా మెయిన్ కాలింగ్ బెల్ కొట్టుకొని వెళ్ళే రకం రా నువ్వు.
ఓయమ్మా
వాళ్ళ ముందే తీసుకొచ్చి వాళ్ళ ముందే పెడితే ఎందుకు కనపడదురా అది?
అది చూడాలా?
సో ఏంటన్నా కాలేజ్లో విశేషాలు ఏంటో చెప్పు.
అమ్మ చూడకుండా ఎలాగా?
మంచి కెమెరా ముందు ఈలోపు ఇది హీట్ అవుతాం.
ఎవరు చూడట్లేదు పిన్నా అంటాడు ఆడు వెంటనే.
కో ఎడ్యుకేషన్ కాదు పిన్న.
అది అది
ఓ షిట్, తప్పు నాన్న, అలా చేయకూడదు. అందుకే నిన్ను విడిగా ఉండాలని చెప్పేసి మేము నిన్ను సెపరేట్గా బాయ్స్ హాస్టల్ బాయ్స్ కాలేజ్లో జాయిన్ చేసాము.
ఏరి కోరి ఆ కాలేజీ సెలెక్ట్ చేసింది మేము. అందుకే ఆ రోజు దగ్గరుండి తిరిగి చేసింది ఎందుకు అనుకున్నావు? నువ్వు ఆ పాట పాడతావని, కొక్కొక్కో మళ్ళీ కొరుక్కు తిన్నదని కో ఎడ్యుకేషన్లోకి వెళ్తావని
ఇది వాష్ చేసావు నాన్న? ఇవన్నీ
నువ్వు చెప్పావురా ఆ మాట అసలు మాకు.
వాష్ చేయాలి కదా నాన్న, ఆకుల మీద డస్ట్ ఉంటుంది కదా నాన్న. What are you that డస్ట్ పార్టికల్స్ ఉంటాయి.
dust particles ఏంటి నేనే?
అయ్యి బాబోయ్, నేను డస్ట్ పార్టికల్స్ అనగానే వెంటనే వీడియోలో ఈ అన్నకి ఏమేమి తెలుసో అనుకుంటారు, ఏమీ తెలియదు.
Go and wash it.
ఆ ఒక్కటి మా ఆవిడ వాడిద్దని చెప్పి వాడా నేను.
ఏంట్రా మజ్జిగ చేస్తున్నావురా నన్నమ్మ?
అవును, మజ్జిగ.
అరే ఈసారి ఎండాకాలం చలివేంద్రంలో కూర్చోబెడతా ఉండు మజ్జిగ చేయడానికి నిన్ను.
అన్నా చలివేంద్రం అన్న.
ఇస
అట్ట అక్క చలివేంద్రం.
అక్క చలి అక్కమ్మ చలివేంద్రం, అక్కమ్మ
అక్కమ్మ
లలితమ్మ.
అక్కమ్మ.
ఇదిగో ఇవి కావాల్సినట్టుగా కట్ చేసుకుందాం మనం ఫస్ట్. ఈ ఎవరి ముక్కులో పెడతావే? ఒక్క అరటికాయ
బావా మంచి వెరైటీగా ఉండాలి బావా, ఇవి కూడా కటింగు షేప్ బాగుండాలి.
షేప్
ఎలా కట్ చేద్దాం?
అక్క నిన్న కట్ చేసావు కదా పులుసుకి?
హార్ట్ సింబల్స్లో కట్ చేస్తా.
హార్ట్ సింబల్సా? వావ్ సూపర్ రా.
ఊరికో ఊరికే అంటే హార్ట్ సింబల్స్ వేసిన పిండి కలిస్తే అవి ఏమైనా షేప్లో వస్తాయి ఏంది?
అక్క నిన్న
రావా?
రావు. ఆహా,
మరి ఎలా చేద్దాం?
క్రాస్ కట్ చేస్తా.
క్రాసే నిన్న చేసిన దానిలాగే సన్నగా slices.
Yes, very good boy.
బాగా నీళ్ళు నీళ్ళు జోరు జోరు అయినట్లేదు అది.
జోర్ జోర్ జార్ జార్ కట్ చేస్తాను.
బుజ్జి నేను కట్ చేసినా కట్ చేస్తావా?
ఇంకొంచెం టైట్గా ఇవ్వాలి అక్క.
ఇంకేమి ఇంతే, ఇంతకన్నా ఎక్కువ రాదు.
కొంచెం సన్నగా కట్ చేయమా?
ఇంకొంచెం అక్క,
నేను కట్ చేస్తాను ఇటీ బుజ్జి.
ఇంకొంచెం కావాలి అక్క టైట్గా.
నేను కట్ చేస్తా ఉండండి ఫ్రెండ్స్. ఇది
ఇంకా టైట్ కావాలా?
అంతే ఆ స్లైసెస్.
చూడవే
ఫ్రెండ్స్ ఇదిగోండి నేనే కోస్తున్నాను.
చాలు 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 అక్క, చాలు చాలు చాలు.
మా చేతులు కోసుకుంటుంది అన్న ఒకటి, నెక్స్ట్ లావు కోస్తుంది. చెప్పినా ఎవరి మాట విన్న సీతయ్యామ. ఈ వెజ్లో నాన్ వెజ్ ఎందుకులే అని చెప్పేసి నేనే కోస్తున్నా.
షాజీ,
ఓకే ఫ్రెండ్స్ ఇదిగో కోసేసాను మొత్తానికి, అరటికాయలు అయితే కోసేసాను. ఇదిగోండి పిండి అయితే కలుపు. అరే ఏంట్రా ఏదో సంక్రాంతికి పిండి వంటలు చేసి అంత చేస్తున్నారు దాన్ని. కానీ రా నేను బాహుబలి తీమా.
తలా ఒక చెయ్యి వేయాలి కదా బాబా. కానీ ఇందులో నాన్ వెజ్ కూడా వచ్చింది, సో కళ్ళు మూసుకొని తినేసేయండి.
కళ్ళు మూసుకొని తినేసేయండి మమా అనండి, అయిపోయి.
పెద్ద పెద్ద కోళ్ళు కుక్కలు తిన్నప్పుడే ఏం కాలేదు, కానీ
బా ఇదిరా అరిపించే డైలాగ్ రే, ఇది మామూలు డైలాగ్ కాదు.
దూరం ఉండండి. నేను ఎప్పుడు ఎవరి మీదకి.
అరే దీపావళి చింటపాయలు విసిరేసినట్ట
నాన్న నువ్వు తీస్తావా?
వీడియోలో
కాదు నాన్న. రే నువ్వు దేవత.
దేవతవా
అంటే అందులో వేసి నీకు తీస్తావా అని.
దేవుని అక్క
ఇందులో
అవునా దేవతవా?
దేవుడు.
అది
మా నేను నిన్ను అక్కడ పెట్టరా అన్నా కదా, ఇది
ఏంటిది?
వద్దు, నేనే ఇటు పెట్టా. నాకు ఈ పోయి కమ్
తీసి అక్కడ వేసుకోవడానికి ఈజీగా ఉంటుందిలే అని చెప్పి. సరేలే
లేదు, ఇది కన్వీనియంట్గా ఉంటుంది. ఇవన్నీ ఎక్స్ట్రా పీస్.
ఇప్పుడు తీసేవాళ్ళు ఎటువైపు ఉంటారు?
వాడు ఇక్కడ ఉంటాడు, నేను ఇక్కడ ఉంటా.
వీడియో తీస్తాను, నేను ఇక్కడ నుంచి వేస్తాను.
నువ్వు తీసి ఎందులో ఎత్తావురా? అది ఆ ట్యాంక్ దగ్గర పెట్టుకో ప్లేటు, గబగబా తిరగడానికి ఉంటుంది.
నేను ఇలా ఇలా పిండి కలుపుతా ఉంటా,
ఇక్కడ ఏది నాన్న ఏమైంది?
అమ్మ సాజీ, అమ్మకు ఒక ప్లేటు పిండి వేసుకొని రా, తిప్పుకుంటా కూర్చుంటుంది అలాగా.
లేదంటే తింటా ఉంటా నేను.
నాన్న ఇది ఇది బాగుంటుంది, ఇక్కడ వేసుకో, స్టూల్ వేసుకో.
తినడానికి రెడీగా ఉంది ఆవిడ.
రే నువ్వు ఇక్కడ వేసుకోరా స్టూలు.
సో మరి ఏమంటారు, స్టార్ట్ చేద్దామంటారా?
ఇక మొదలెడదామా? అందరు దేవుడికి దండం పెట్టుకోండి, బాగా రావాలి ప్రార్థ.
ఎందుకే? ఓం ఇలా దిష్టి హాల్ దిష్టి అందరి దిష్టి పోవాలైనా. పోయింది పోయింది బాగానే పోయింది. వావ్
డైరెక్ట్ మా వదిన నోట్లు వేసే బాబు ఎత్తి అలాగే తింటా తింటా అంటుంది, వేడి వేడికి తినేసిద్ది.
బాగుంది, నూనె చాలా బాగా కాలింది. ఓయ్ నూనె ఎందులో? అరే మామూలుగా నూనె కాదురా బాబు మనదైతే.
ఏదో ఏదో చేసేటట్టున్నారా,
ఇదంతా ఎందుకు, బజ్జీలన్నీ అందులో వేసేసి
వామో తమలపాకు టపటప పేలదుగా, నాకు కూడా ఏం తెలియదు అయ్యా.
మాకేం తెలుసా అయ్యా.
వేసేస్తున్నాను ఫస్ట్ టైం అయితే. వామ్మో దేవుడా,
అరే ఏ ఇటు చూపిరా, ఫోటో తీస్తా, ఇటు చూపి. Okay all right.
దేవుడా నువ్వు ఉన్నావయ్యా స్వామి.
దూరం వెళ్ళను.
Wow super. రే మూత వెనక్కి పెట్టు, మంట తగ్గించు.
అమ్మో అది పొంగుతుంది, తిప్పురా
రే రే పేలిద్దేమోరా,
ఉబ్బిపోయాక పొంగింది.
పాటు అంటదేమోనే,
ఏమో
స్లోగా స్లోగా.
భయం అవుతుంది దాన్ని చూస్తూనే.
వావ్ మామూలుగా భయపడతలేదు ఇక్కడ ఇది.
చాలే చాలేరా ఇంకా తీరా.
ఒక్కొక్కళ్ళు ప్లేట్ ఏదిరా? అది వెనకమాలింది మా ప్లేటు.
ఆహా ఎలా అవుతుంది చూడు,
గిన్నె కదా.
ఆహా ప్లేట్లే, గిన్నెలు అయితే మొత్తం ఆయిల్ అంతా దగ్గరికి వచ్చింది.
ఏనా వావ్ మామూలుగా లేదు అసలు.
వా రే ఆ నూనె మీద పడితే అందులోంచి అలా అలా నువ్వు ఇదిరిచ్చు. జాగ్రత్త మీద వేసుకోమాకండి.
సో మరి ఇంకొక
విజయవంతంగా రెండోది మరి వేద్దామా నూనెలో?
Running commentary.
ఇప్పుడు తమలపాకు డిప్ చేశారు, ముంచారు,
నూనెలో వదిలేస్తున్నారు.
వేసేసారా?
వేశారు. శభాష్, రెండోది కూడా విజయవంతంగా వచ్చింది.
ఉబ్బుతుంది ఉబ్బుతుంది, పొంగుతుంది పొంగుతుంది,
పొంగేసిందో.
అమ్మయ్యా ఇప్పుడు రెండు కూడా కంప్లీట్ అయ్యా.
పొంగేసింది. టాస్ చేసాడు మన కదిరి గారు.
తిప్పు నానా.
స్లోగా అమ్మా, మీద ఏం పడేసుకోమాకండి, స్లోగా చేయండి, కంగారేం లేదు.
ఓకే తీసేయ్
ఓకే మనసులాయో. ఉన్నాయి ఉన్నాయి అలా ఉన్నాయి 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 మాకు నిమిషం ఉండు. ఓకే ఆ ప్లేట్ ఆ చేతితో పట్టుకొని తీసేటప్పుడు ఇలా ఇప్పుడు ఓకేలే కానీ. ఓకే సబాష్. చూడరా నీకు పెళ్ళికి ముందే వంటలని నేర్పేస్తుంది.
అమ్మకి చేసి పెట్టేవాడు కొడుకు నిజంగా అసలు.
అందులో పెట్టే మాది, అందులో పెట్టి చెప్తా చెప్తా. ఇప్పుడు ఇప్పుడు తీసేటప్పుడు ఏం చేస్తా అంటే ఈ చేతితో పళ్ళెం పట్టుకో, అప్పుడు తీ, అలా తిప్పు, అలా దగ్గర పెట్టుకుంటున్నా పళ్ళెం.
నానా, తిప్పే నాన్న ఫోన్. వావ్ వేగ వేగ చాలా బాగా వస్తున్నాయి మా తమలపాకు.
శబాష్. ఒకవేళ రేపు ఏదన్నా ఇబ్బంది వచ్చి మనం యూట్యూబ్లో ఏమైనా ఇబ్బంది పడ్డా కానీ మనం రోడ్డు మీద బండి పెట్టుకుందాం. అందరూ టీము, టీమ్ స్పిరిట్ అనమాట ఇది. ఒక టీం మీద
బయట ఎంప్లాయీసే అవసరం లా మనం, అన్ని ఏ టు జెడ్ మనం సరిపోతాం.
అవసరంలా మనమే ఉన్నాం.
అన్నీ ఉంటాయి.
ఇంకోటి ఆ పక్కనే ఉండి ఇదే కామెంటరీ చేస్తా ఉంటా. ఒక మనిషి వచ్చాడు, పది రూపాయలు పునుగులు అడిగారు, కడుతున్నారు, దారం చుడుతున్నారు, ఇదే కామెంటరీ ఉంటుంది. మీకు ఎంటర్టైన్మెంట్ మటుకు తగ్గదు.
అంతే.
ఏంట్రా పుట్టు పుట్టు అంటుంది. పొంగింది పొంగింది, తిప్పాలి తిప్పాలి.
అరే అది కిల్లి కట్టింది డైరెక్ట్ వేసేస్తే అందులో
వామ్మో కిల్లి ఏంది దాంట్లో అదేమంటారు ఇలాచీలు అవన్నీ ఉంటాయి.
ఆహా అరే బాగుంటుందమ్మా, లోపల ఫ్లేవర్ ఉంటుంది, మస్తు
అబ్బా
బా బా
ఉంటుందిరా.
కాదన్నా పగిలిపోద్దాము, అది
పగిలిపోద్దా?
పగలదు.
క్లోజ్ చేసి ఉంటది కదా.
అది పగిలిద్దో మనకు పగిలిపోద్దు.
హాట్ వంటది.
దర్జాలు పెట్టేద్దాము, ఉండ చుట్టేసి దర్జాలు
అమ్మో
అరే అసలు ఈడు ప్రతి దాంట్లో ఉంటాడు రా, చూసావా?
పెట్టి పిండిలో కలిపేసేద్దాం.
దాంట్లో కూడా సవరింపులు కింద అన్ని సవరిస్తుంది, ఏం కాకుండా.
ఫస్ట్ వీడే తినేది చూడు, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు.
వాడు తిని అబ్జర్వేషన్ లో పెడదాం.
నువ్వే కదా ఇప్పటి వరకు అన్నావు తినడానికి రెడీగా ఉన్నా రెడీగా ఉన్నా, మరి తిను.
అరే అన్ని అబ్జర్వేషన్లో ఉంచండి రాక ఇరవై నాలుగు గంటల పాటు.
అమ్మో పారు.
అరే సాస్ మైనస్ ఇస్తాం ఆగరా నీకు.
ఆగాగాగాగ
అబ్బా సాక్స్ ఉంది కదా ఫ్రిడ్జ్ లో,
సాస్ కాదు.
సాక్సులా? సాక్సులు, టోపీలు, కాళ్ళకి రెండు జో
ఫ్యాన్ అది వెళ్ళి అది వేసుకొని
అది నానా మాడింది, దానికి వచ్చింది కదా, బయట వేసేసి.
కాదురా, అది ఆయిల్ పీల్చుకునేలా కాలుస్తున్నాడు ఆడు చూడు. ఆయిల్ అది ఇలా ఇలా ఓపట్ల అసలు ఎప్పుడు ఎప్పుడన్నా వస్తే
తెలీదులే,
పోనీ నాన్న
కాడు.
రేపు నీ అంతడోడైతే నీకులాగా వాడు పెళ్లి చేసుకుని వచ్చేది ఒకటి కదా నేర్పిస్తే.
బా బా కనపడని డైలాగ్ తెలుసా ఇది? చెంపదెబ్బ వేరు కానీ ఇది చావు దెబ్బరా.
సో ఇప్పుడు పెద్ద పెద్ద అరటికాయ బజ్జీలు వేసేద్దాం. ఇవి అయితే చాలా సింపుల్ మనకి అసలు. ఇవి
అక్క ఫుల్ పెట్టు, ఫుల్ పెట్టు, కొంచెం నూనె కాగిద్ది.
ఫ్లేమ్
చల్లారిందంటావా? ఓకే.
అది నాకు, అది నాకే,
అది
ఏదే
ఇది నాకే,
నాకే
అది నీకు
ఇది నాకే పెద్దది,
అలా అంటున్నావా? అది ఓకే. ఏమో అసలు
ఇది కూడా నాకే.
బావా, అయ్యి అందులో వేసేసుకో బుజ్జి, అయ్యి అందులో
ఇదేంటి
మొత్తం అరటికాయ ముక్కలు వేసేసుకోక.
వేసేసుకో.
ఆహా అలా అంటున్నారా? ఓకే ఓకే ఫ్రెండ్స్,
పొంగంట్లో
స్లోగా బావ, అది చిల్లుతుంది ఇలాగా.
మీరు ఏది చెప్తే అదే. బా బా ఎంత కమ్మటి వాసన వస్తుంది.
ఏంటి అప్పుడే రే అప్పుడే
అరటికాయ ముక్కలన్నీ అందులో వేసి నూనె పోసిస్తే ఇందులో
అమ్మా నీ అమ్మ. అరే వదినా నువ్వేమనుకోకు, నేను అడుగుతున్నాను నువ్వు అనుకోకు. చిన్న పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి వదినా నాకు. ఇటు పడిపోతున్నాడు రా. రే దండం పెట్టుకోవడానికి గుర్తొచ్చినప్పుడల్లా తీసి మా వదినంత గొప్ప అవ్వాలి, మా వదినంత గొప్ప అవ్వాలి, మా వదినంత గొప్ప.
ఎందుకు చెప్పు?
ఏమనుకోపోతే పడుతుంటే సీరియస్గా అన్నం చూస్తున్నా, ఏంటి సడన్ గా మధ్యలో అన్న సీరియస్ అయిపోయాడు అనేసి.
అబ్బా ఇట్లయితే మంచిగా పట్టింది ఇక పిండి.
ఈసారి ఈసారి డిఫరెంట్ ఏం చేస్తాం తెలుసా? చికెన్ మసాలా కలుపుదాం.
ద్రాక్ష చేస్తే
బా కొడతారా, కష్టమైన ఇల్లు ఎత్తుకుంటూ వచ్చి కొడతారా.
కాదే, ద్రాక్ష పునుగులేస్తే
కాదు బావా, బావా ఇటు
అది పల్లి పకోడీ అవుతుంది అక్క.
బావా వనరుల్ని నాశనం చేస్తున్నారు వీళ్ళు అని చెప్పి.
ఆహా, ఇత్తనాలు తీయకుండా.
ఆ చెట్లు వాళ్ళు ఉంటారు చూసావా, ఎన్టీఆర్ ఉంటాడు చూసావా జనతా గ్యారేజ్లో, ఏదో ఒక బ్యాచ్ ఉంటుంది దానికి, వాళ్ళందరూ వస్తారు.
కాయ కాయ అప్పుడప్పుడు పురుగులు ఇందులో పడి సుయ్యి సుయ్యి అని కాలి బూడిదైపోతున్నాయి.
ఏ సీరియసా?
కాదులే, ఒత్తిగానే ఉంటుంది.
కాదు. అరే నువ్వైతే వంద అనొచ్చు, వంద జోకులు వేయచ్చు, మేమైతే ఒక్క జోకు కూడా వేద్దాం. నానా ఏందన్నా ఇది?
అరే మా ఇదిగోమా, ఈ
తొక్కేస్తున్నారా మనల్ని?
అరే
తీసేటప్పుడే ఈ చెత్త అంతా వచ్చేసి వాళ్ళ దీంట్లోకి.
మేము చెత్తను పట్టించుకోం సార్.
సాజీ ఒకసారి చూసేసావా?
అంటే నూనె వేడలేదు, నూనె పీల్చుకోకూడదు ఇలాగ ఎక్కువ. అదే ఆర్ట్, మనం వేసే దాంట్లో నూనె రాకుండా వేయటం ఆర్ట్.
నేను దీనా నేను దీనా
అది మంట అడ్జస్ట్మెంట్ రా, తీసే దాంట్లో కాదు.
నాన్న నువ్వేం మాట్లాడట్లేదు నాన్న, మాట్లాడు నాన్న.
వాడు అమాయకుడు అక్క, నాన్నకు లేని అమాయకుడు.
వాడు ఎక్కడ చేస్తే రేపు పెళ్ళైన తర్వాత ఆ పిల్ల ఈ వీడియో చూస్తే మీ పిన్నాకు చేసా నాకు చేయవరా నా అని చెప్పి తాడ తీసేసిద్దని ముందే జాగ్రత్తగా.
ఊరికే తీయడం వరకే వచ్చి నాకే అంటున్నాడు.
నాకేం తెలీదు, నన్ను ఇన్వాల్వ్ చేయమాకండి.
నాన్న అయితే అప్పుడు ఆ పని చేసింది ఇంట్లో అది ఆయన చెప్పొద్దంటావా
ఇల్లు ఊడ్చింది, బట్టలు ఉతికింది, ఆ మాప్ స్టిక్ పెట్టింది, ఏం వద్దంటావా? వద్దా?
బావా? ఒకసారి బా, ఇక్కడ ఏదో కుట్టింది, ఎర్రగా అయిపోయింది.
ఏం సాయి స్లోగా స్లోగా కొంచెం దగ్గర తీసుకురావే అది, అందులో చుబుక్ కనపడి అది చిల్లి చేతుల మీదకి వచ్చింది.
చెప్పేవాళ్ళు ఎవరు చేసేవాళ్ళు లేరు నాకు. అమ్మో బాగానే కరిసింది, మస్తు మండుతుంది.
చెప్తే పోతు.
ఏం కుట్టిందో కానీ నాకు.
అరే కానీరా, మిమ్మల్ని నమ్ముకొని నలుగురు ఉన్నాం ఇక్కడ తినడానికి రెడీగా.
ఏం మా అర్హ?
ఏమైందంట? ఏమైంది?
మా తిప్పాలి, మా కాలుతున్నాయి, వన్ సైడ్ కాలుతున్నాయి. ఇదిగోండి, ఇదే ఒక సరదాగా ఎంటర్టైన్మెంట్గా మీకు ఉంటుంది అని చెప్పి సరదాగా జోకులు వేస్తూ అందరం చేస్తున్నాము. మా వదిన అన్నాం కదా, మా బాబాయ్ని అన్నాం కదా, మావిని అన్నాం అని చెప్పేసి మళ్ళీ మీరు మా మనోభావాలు దెబ్బతినేలాగా ఏం అనమాకండి. ఏ బావా, మళ్ళీ మేము అట్టు అయిపోతాం, ఇడ్లీ అయిపోతాం. అరే ప్రసన్నాన్ని పక్కన పెడదాంరా, ఆ స్మైలీ సౌండ్ ఉంటానే ఉంటుంది, పొద్దుగోకులు యాడ్ చేసుకునే పని ఉండదు. అలాగే అనుమాను. స్లోగా బుజ్జి, బజ్జీలు వేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి బుజ్జి. అరే పానీపూరి వాడికి ఆ పూరీలు కావాలంటే తెచ్చుకోమను, వేసిద్దాం.
అయిపోయింది బుజ్జి. ఇంకో ఇంకో పిండి ఉంటే ఇంకో నాలుగు తమలపాకులే బావా.
తమలపాకులే వేస్తాను, అవి వేసిన తర్వాత వేద్దాం.
ఇదిగో ఈ అందులో ముంచే బుజ్జి. ఇంకా ఏమంటావు? బాగున్నాయండి. అవి ఎలా ఉంటాయి మరి తింటే కానీ తెలియదు కానీ టేస్ట్. ఏ బుజ్జి పెద్ద తేడా ఉండదు బావా, మధ్యలో సన్న లేయర్ ఆకే కదా. కానీ కొత్తగా ఎవరు ట్రై చేయరుగా, చూద్దామని.
కెమికల్ గడిబిడి కదండి, ఏమైనా ఇబ్బంది అవుతే మాత్రం అది కూడా మీకు తర్వాత రోజు పోస్ట్ చేసి పెడతాను.
ఓరయ్యో నాయ్యా, బ్యాక్గ్రౌండ్లో బీజిఎమ్స్ ఏమైనా ఉన్నాయి అనుకో చెప్దాం. అంతే అలాగే అమ్మా, ఆయిల్ అంతా అందులోకి లేకపోతే ఆయిల్ అంతా తర్వాత మనకు వచ్చింది. అది సబాష్.
వేసేనా?
నువ్వు కూడా ఇంట్లో నా అంత పనుడు అవ్వాలి బాబాయ్. ఏంటంటావు ఏంటి అవుతా
అవుతా అవుతా, నేనున్నాను బావా,
చేస్తావుగా నువ్వు. నువ్వు కనపడిన ఒక ట్రైనర్ రా, నువ్వు మా గురువు, మా మాస్టర్వి.
నేనున్నా లేకున్నా మీరు మీ పని మీరు చేసుకోవాలనేదే నా తాపత్రయం అనమాట.
అదే మీరున్నా కానీ మీ పని కూడా మేమే చేసేలా ట్రైనింగ్ ఇస్తారు మీరు
లేదు లే బావా, తప్పుగా అర్థం చేసుకుంటున్నావే నువ్వు.
కదా. నాకే అర్థం సావట్లా. ఒక రెండు నేను కాలుస్తాను ఈ టీమా. చూడండి నేను కూడా ఉన్నాను ఇందులో, లేననుకుంటారేమో అని చెప్పేసి నేను కూడా ఎంట్రీ ఇచ్చాను.
అవన్నీ మనదే మా
అరే నేను వద్దు అను, నాకు చెప్తే ఎందుకు దయచేసి అసలుకి ఫ్యాన్ సెట్ అవుతారు.
ఎందుకే
బుర్ఖా వేస్తున్నాను కదా.
గబాను గుర్తుపట్టరేమో అని.
ఏనా నేనంటే నీకు అంత
ఫస్ట్ నువ్వు తమలపాకు ట్రై చేయాలి.
తీసుకోమా,
అంత కర్మే, అంత అంత పగ అన్న నా మీద నేను నూనె వేద్దామని వచ్చా.
నీకు వేడి వేడి చేశానమ్మా అక్క. నువ్వు పాజిటివ్ ఎందుకు ఎత్తకట్లా?
నెగిటివిటీ తెలుసున్నారా బా కరుం కరుం అన్నక్క.
ఆగమా, ఇస్మే కరుం కరుం హోనే జర సౌండ్ రకే.
అరే మన సోడుప్పేయలేదే,
ఓరి అమ్మ,
అయినా ఉబ్బిని చూసి నువ్వు అక్క.
ఉబ్బినే చూసినావని. అదేలే నేను అవి హెల్త్కి మంచిదని చెప్పేసి
మనం నేను వేసేటప్పుడు చెప్పా బావా, మేము ఆ ఎయిట్ మర్చిపోయాం, కొంచెం ఉబ్బండి అమ్మా అని చెప్పి చెప్పాను. ఆ బావా దాంతో బూందీ బావా.
అంతే అంట. ఆగు ఆ నాన్న మంచోడే పెట్టు పట్టు నానా.
ఆగరా, దీని మీద పడతాయి.
నువ్వు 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 నువ్వు
ఫ్రెండ్స్ ఇదిగోండి అయిపోవచ్చినాయి తమలపాకు బజ్జీలు.
మాడగొట్టా నా కొడుకే బాగా తీసాడు అసలు.
నేను లోపల యాగనిచ్చా.
అబ్బా
డీప్ ఫ్రై
కవర్ చేయండి రా, వంద చెప్తారు మీరు.
కవర్ చేయం
అరే అది కొద్దిగా సిమ్లో పెట్టి ఏంటంటమ్మా,
వద్దు.
ఒక్కసారి ఆనముత్యాలన్నమాట.
నేను కెమెరా ఎటు పడితే అటు తిప్పుతున్నా చూసుకోకుండా. కానీ ఏంట్రా ఏం చేస్తున్నారు నువ్వు?
ఏదో
ఏది
ఇది పడట్లేదు,
అయ్యో
పడుతుంది పడుతుంది
అనవసరంగా నా వేస్ట్ చేశాగా.
పొడవు వచ్చినాయే.
ఏమవుదు.
ఇప్పుడు అట్టాగే అవుతుంది లేవే బూంది పెద్ద పెద్దగా. అవి ఇంకొంచెం వాటర్ వాటర్ ఉంటాయి అనుకుంటా, లేకపోతే ఇలా ఊపుతా వేస్తారేమో అది.
కొంచెం కొంచెం లిక్విడ్ ఉంటుంది.
అది చిల్లులు గరిట రౌండ్గా ఉండాలి, ఇట్లా ఉండొద్దు. ఇది టీ జల్దీ లాగుంది. అరే
టీ పోసుకొని తాగమ్మా, మొత్తం పడుతుంది.
మొత్తం టీ పొడి అంతా అందులోనే ఉంటుంది.
ఆ టైప్ లో ఉందన్న లేవే.
కానీ కానీ నా కలుపు కలుపు అది.
అరే కలపాలంటే తప్పుకోరా, నువ్వెందుకు తీసావురా అది? కంగారులో నువ్వెందుకు తీసావురా?
దీంట్లో తడ కింద పడ్డదాన్ని దిష్టి తీసాను లేసేవయ్యా స్వామి.
ఏం లేవే, మాది నొలకపేటే.
ఇప్పుడు ఈ కడిగిన నీళ్ళు ఎవరు తాగుతారు?
ఇందా నుంచి
ఓ దిన్నా ఓ దిన్నా ఓ దిన్నా ఓ దిన్నా.
నేను నేను ఫస్ట్ నేను ఫస్ట్ అనింది కదా.
అక్క నీళ్ళు పోయక్క.
మా వదిన సగం నాకు సగం. మా కట్టే మాది అయిపోయిందండి.
ఇప్పుడు బాగుంది కానివ్వండి ఇద్దరు, నేను మా చెల్లె చేస్తా. చాలు మర్చిపోయానులే.
చెల్లెవర్రా నీకు ఇక్కడ? మీరే ఒక బ్యాచ్.
మా దీని మీద మూత పెట్టేసేయండి ఫస్ట్, సరేనా?
ఓకే సార్, welcome sir.
కట్టేశారు అది.
కట్టేసాము ఇప్పుడు. దానా
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి కంప్లీట్ అయిపోయింది, మొత్తానికి అయితే చేసేసాము. ఆ తమలపాకు తిని ఎలా ఉందో చెప్పండి రా. రెడీయా? బా అరి ఆకు ఇటు తిప్పు. ఓకే, సో ఇదిగోండి ఈరోజు అరిటాకు బజ్జీలు చేశారు మా వాళ్ళు.
తమలపాకు
చిచి తమలపాకు బజ్జీ.
తమలపాకు
ఇప్పుడు తిని ఎలా ఉందో చెప్పండి. వదినా ఎల్లు తిను, ఏమైంది ఎల్రా బాబు.
తినేనా?
ఏంటి ఏదో తేడాగా ఉన్నట్టుంది
తెచ్చుకుంటా.
బాగుంది.
బాగుంది,
బావా. తింటుంటే మీరు ఓ రకమైన స్వీట్ స్మెల్ వస్తుంది చూసారా?
బాగుంది, నిజంగా బాగుంది. చూడవే
అరే అవి బాగుంటే నాకు ముందే తెలుసురా.
అక్క ఎర్రది ఎర్రది ఎర్రకుండేది అన్నది. అదే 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 అన్న కాదని కాల్చాను.
అది అయింది.
ఏ ఇవ్వు, ఆఫ్ ఆఫ్ తింటాం అవసరం అయితే.
సరే ఇద్దరు తినండి.
బాగుంది,
thanks అండి.
ఇగో బావ నువ్వు ఇది తిను, నేను వేరే తింటే బట్ నీకు ఎర్రది. తినవే తినవే తినవే.
బావు
ప్రవీణ్ ప్రసన్నదా కాలుతుందిరా అమ్మ.
నూనె ఇట్టు నూనె ఇది.
బాగుంది
డిఫరెంట్గా బాగుంది, మస్తుంది.
బాగుందండి
అందరం తిన్నామండి.
సూపర్.
ఫ్రెండ్స్.
సూపర్ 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 నిజంగా.
ఇదిగో ఒకవేళ ఈ వీడియో పోస్ట్ అయిన తర్వాత మేము ఏమైనా వీడియోస్ పెట్టకపోతే కనుక అర్థం చేసుకోండి. ఇంకా పోయి టింగ్ టింగ్
అలా ఏం లేదు, నిజంగా చాలా బాగుంది. డిఫరెంట్ టేస్ట్.
చాలా.
ఆ ఫ్లేవర్ తెలుస్తుంది, అర్థమవుతుంది. ఆకు ఆకు ఫ్లేవర్ తెలుస్తుంది, అర్థమవుతుంది మీకు.
కొంచెం మింగేటప్పుడు మింగేటప్పుడు అర్థమవుతుంది కదా.
బాగుంది.
ఇంకో బావా
వావ్,
చాలా బాగుంది అక్క. సక్సెస్ అయ్యావా అక్క?
నీకు పెద్దదే సక్సెస్ అయ్యానే. ఏ పట్టు పార్టీకే కాలుతుంది. ఊహు ఆహా అంటే అయిపోతుంది. తీసుకోబా అక్క.
అక్క దీనికంటే అది బాగుంది
ఏదే
అటుగా కంటే ఇదే బాగుంది
తమలపాకే బాగుంది.
అవునా?
నిజంగా.
ఫ్రెండ్స్. ఇదిగోండి, భయపడకుండా మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంది ఏంటి అన్నది.
తమలపాకు మంచిదే తెలుసా మరి.
చాలా మంచిది. వాము ఈ లెక్కన వాము ఇంకా బాగా వస్తుంది.
అరటికాయ బజ్జీ కంటే తమలపాకు బజ్జీ బాగుంది.
అవును
అదే కదా నేను అనేది.
చాలా బాగుంది. బాగున్నాయి ఫ్రెండ్స్, ఎవరన్నా కావాలంటే ట్రై చేయండి, ఓకేనా? ఇది వీడియో. మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకో విచిత్రమైన వంటతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ చెప్పండి రా.
సూపర్
మన్ను మన్ను అండి,
Thank thank thank
bye
Kadir super.
Bye రా, బాయ్.
కాలుతున్నాయి. బాయ్.
కాలుతుందా లేకపోతే కిల్లీగా మండుతుందా?
నేను తిన్నది అరటికాయ.
అసలేంలా సున్నం వేస్తేనే అన్న మండేది.
ఇదిగో
అవును
మనం ఈ కాకు బాగుంది.
బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఇంకో ఇంకోటి తీసుకోమన్ను అన్నాను.
ఇంకోటి తీసుకోమని అనవేంటే
ఆకులు అన్నయ్య తింటాడులే.
అందులో చుట్టు పెట్టుకోండి, బాగుంటుంది.
తీసుకోండి, అందరు తీసుకోండి, అక్క తీసుకో, అక్క ప్రసన్న రా తీసుకో.
బాయ్ చెప్పేద్దాం బావా.
సో ఇదండి వాళ్ళ వీడియో అయితే నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎలా అనిపిస్తుంది ఏంటంటే కామెంట్ చేయండి.
బావా తొడు తొడుని తిను బావా, తొడుని తిను. ఆ ఫ్లేవర్ చూడు అసలు ఎలా ఉంటుందో.
తోడు నేను తెల్లా.
మొత్తం ఇంకొంచెం కలుపుకో. బా భలే ఉంది తొడు, మస్తుంది తొడు.
బాగుందా?
డిఫరెంట్ బా మస్తుంది.
అందుకే చెప్పే ఇలా రకరకాల వంటలు ఉండాలిరా. భావితరాలకి మన వంతున ఎంతో కొంత హెల్ప్ చేయాలి.
సరే నేను వండుతా కానీ మరీ యాపిల్ పచ్చడి,
ఏమో అది కూడా ఇలానే అనిపిస్తుందేమో. ఎప్పటి నుంచో చెప్తున్నారు అన్న యాపిల్ పచ్చడి.
ఏమో, లేకపోతే బజ్జీలు వేద్దాం, యాపిల్ బజ్జీలు వేద్దాం.
యాపిల్ కామన్
ఆల్బక్రా బజ్జీలంట, పట్ట పట్ట పగిలిపోయింది.
పచ్చడి, ఆలు బకరా పచ్చడి అన్నానమ్మా
అప్పుడు తమలపాకు కూడా ఏం తమలపాకు అనుకున్నాం ఇలా నుంచి.
అనుకున్నాం.
ఇప్పుడు
బాగుంది.
సరే ఫ్రెండ్స్, అయితే నేను నెక్స్ట్ టైము యాపిల్ కాయతో పచ్చడి చేద్దాం అని అంటున్నాను, యాపిల్ పచ్చడి చేద్దాం అంటున్నాను. వీళ్ళేం వద్దు అని అంటున్నారు. మీకు ఎవరికన్నా చేయాలి అని అనిపిస్తే కనుక చెయ్యండి అని చెప్పేసి కామెంట్ చేయండి, ఓకేనా? సరేనా?
నేను మా మరిది చేస్తాం.
రెడీయా?
మా
రెడీయా?
నేను చేయను నేను చేయను అంటే వాళ్ళిద్దరు చేస్తారంటే చూద్దాం. నేను తీస్తా వీడియో. సరే చెయ్యండి రా, చేసి మీరు ఇద్దరే టేస్ట్ చేయాలి ఫస్ట్. సరేగా, నేను ఉంటా, టేస్ట్ చేయండి. నేను మీరు వండుకొని మీరు తినాలి.
నేను చెప్తున్నా దోసకాయ పచ్చడి అని చెప్తా నీకు.
చేస్తది కానీ తిందు.
ముక్కలు ముక్కలు కోసి అందులో కలిపి దోసకాయ పచ్చడి అని చెప్తా.
సరేనా? బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్
బాయ్ గట్టి చెప్పండి. అరే చెప్పండి రా బాయ్.
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్. ఇదిగోండి వీడియో అవ్వలేదు, ఆగండి. అసలు సాస్లో తింటే ఎలా ఉంటుందో టేస్ట్ అని చెప్పేసి మా వాళ్ళు అనుకున్నారు. సరే చూద్దాము, కానీ పోయేది ఎలా ఉంటుంది ఆ టేస్ట్ కూడా.
బాంబులు ఇప్పో లక్కీ పాపకి
చాలామంది సాస్ వేసుకుని తింటారుగా.
బాంబులో లేదా బాంబులో లేదా
చాలే, ముందు టేస్ట్ చూడండి, పనికి రాకుండా అయిపోద్ది. నచ్చితే తర్వాత తినొచ్చు.
ఇదిగో ఇటు అయితే
తమలపాకు చూడండి రా. ఏంటి ఇప్పుడు ఆ బజ్జీ కోసం మీరు తెప్పించుకున్నారు, తమల కోసం కాదా? తమలపాకు చూడండి.
ఇదే ప్రిన్స్ ఇది కింద ఆడుకోండి, ప్రిన్స్ కింద
ఎలా ఉందిరా సాస్లో? ఎలా ఉంది?
బాగుంది.
ఆడుకోండి. వచ్చేసి
బాగుందా?
ఆడేమో అరటికాయ బజ్జీ తింటున్నాడు, ఆమె తమలపాకు తింటుంది.
ఎలా ఉంది అక్క సాస్లో? సూపరా?
ఇంకా బాగుంది, సూపర్.
ఎవరు ఇచ్చారు ఐస్ క్రీమ్?
తీ తీగా ఉంటుంది కదా,
ప్రామిస్గా బాగుంది.
ఎవరు?
ఈ బజ్జీలో వేడి వేడిగా చాయ్ పెట్టుకుని తాగుతా ఉంటే ఎంత బాగుండేదో.
మీ అక్క ఇచ్చిందా? మీ అక్క ఇచ్చిందా ఐస్ క్రీమ్?
భలే ఉంది.
బాగుందా? సో ఫ్రెండ్స్ ఇదిగోండి, అది కూడా బాగుందంట, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? Bye friends. ఇది నిపుణుల పర్యవేక్షణలో జరుగుతుంది. Don't try this ఇడు this home. ఏ బాబా అదే చెప్పేది,
అమ్మా
don't try this హోమా?
అబ్బో నాకు తెలీదయ్యా.
నాకు.
ఏం లేదు, చేసుకుని తినచ్చు.
అరటికాయ బజ్జీలో కూడా బాగుంది.
బాగుందా? Okay bye.